హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. ఇవాళ మనం ఈవినింగ్ స్నాక్ ఐటెం ఎంతో మంచిగా పోషక విలువలు కలిగింది, ఇది అందరికీ తెలిసిందే. అంటే శనగలు ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా ఉపయోగిస్తారు కదా, ఈ శనగలు వాటితో పాటు రాజ్మా, అదేనండి కిడ్నీ బీన్స్ అంటారు కదా, వీటిని ఉపయోగించి మనము చాట్ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకుందాం. ఇలా శనగలు రాజ్మా ఒక 8 నుంచి 10 గంటలు నానితే చాలు. ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకోండి, అంతే. ఇలా మనం ప్రెషర్ కుక్కర్లో శనగలు రాజ్మా తీసుకొని, శనగలు 1 కప్పు అయితే రాజ్మా హాఫ్ కప్పు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి పావు లీటర్ నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో కేవలం 2 విజిల్స్ వస్తే చాలు. ప్రెషర్ పోయాక చూడండి, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. మరీ మెత్తబడితే బాగుండదు. ఇలా మనం వీటిని చల్లారిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకోవాలి. అడుగున కొంచెం వాటర్ ఉంటుంది కదా, అయితే దీంట్లో పోషక విలువలు పోకుండా ఉండడానికి మనం కొంచెమే వాటర్ వేసుకుందాం. చూడండి, 1 టీ స్పూన్ వాటర్ మిగిలాయి అంతే. ఇప్పుడు ఒక ప్యాన్లో కానీ బౌల్లో కానీ 1 టీ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, పావు టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ వేయించిన జీరా పొడి. దీంట్లో ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి స్టవ్ బంద్ చేయడమే. ఇదంతా కూడా పోపు సిమ్లో పెట్టే మీరు చేసుకోండి, అంతే. వాటిలో అంతా మనకు ఉప్పు కారం బాగా కలిపాక చివరిగా 1 టేబుల్ స్పూన్ కోకోనట్ పౌడర్ వేసుకున్నాం. ఇది పచ్చి తురుమైనా తీసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి పొడి అయినా సరిపోతుంది. ఇప్పుడు మనం ఆ బౌల్లోకి ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ, హాఫ్ కీర అలా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అదేవిధంగా 2 చిన్న క్యారెట్లు, ఒక టమోటా, తర్వాత 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర తరుగు. ఇవన్నీ వేసుకొని మనకు మంచి టేస్ట్నిచ్చేది ఇదే. Half tea spoon lemon juice add చేసుకొని బాగా మిక్స్ చేస్తే మనకు chana and rajma chaat ready అవుతుంది. అయితే పిల్లలు ఇంకొంచెం బాగా ఇష్టంగా తినడానికి ఇది హెల్తీ చాట్ కదా, మరి దీనిపైన కొంచెం కారపూస కానీ, అదే అండి సేవ్ అంటారు కదా, అది వేసిస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for the watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.